హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి డే 6 modification నడుస్తుంది. ఈరోజు ఏమేమి చేస్తారు ఏందనేది మొత్తం అయితే చూసేద్దాం. చాలా మంది అయితే modificationకి ఎంత పడుతుందన్న ప్రైస్ అది ఇది అని అడుగుతున్నారు. నేనైతే modificationకి ఎంత అనేది ఇప్పుడైతే చెప్పలేను, లాస్ట్కి అయితే చెప్పగలుగుతా. ఎందుకంటే మనకు కొన్ని కొన్ని వస్తువులు అనేవి కొన్ని పెడుతున్నాం, మధ్యలో కొన్ని అయితే మైనస్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మనకు దేనికి ఎంత దేనికి ఎంత అనేది కరెక్ట్గా క్యాల్కులేట్ చేయలేదు. లాస్ట్కి అయితే మొత్తం మనం ఏమేమి పెట్టించినా దాన్ని బట్టి అయితే క్యాల్కులేషన్ చేస్తారు. చేసి దానికి ఎంత అనేది కరెక్ట్గా ప్రతి ఒక్క దానికి దీనికి దీనికి ఎంత, దానికి ఎంత, దీనికి ఎంత అనేది క్లియర్గా చెప్తా మీకు. ఈ డే 6 modificationలో ఏమేమి చేస్తారు అనేది మొత్తం లైక్తో అయితే స్టార్ట్ చేసి మొత్తం అయితే చూసేయండి. నేను రాకముందుకే అన్న కొద్దిగా మొదగాలు వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసిండు. నిన్న మధ్యలో కుట్రేగ దగ్గర ఆపేసిండు కదా, ఆ నుంచి మళ్ళీ అయితే వచ్చి టకటక చేసేసిండు అన్న. నేను కొద్దిగా లేట్ అయిపోయింది రావడం, అంతలోపు అన్న మొత్తం టకటక చేసేసిండు. ఇప్పటి వరకు అయితే ఈ పనులు అయితే నడుస్తున్నాయి. వాళ్ళు అయితే వర్కర్లు కొన్ని 2-3 రోజులు హాలిడేస్ పెట్టుకోవడం వల్ల మనకైతే వర్క్ కొంచెం లేట్ అవుతుంది. ఇప్పటి వరకు అయితే నో ప్రాబ్లం, మా అంటే ఒక రోజు 2 రోజులు లేట్ అవుతుంది అంతే. నిన్న కట్ చేసుకున్నాయి మొత్తం, నేను రాకముందుకే మొత్తం కుట్టేసి పెట్టేసిండు. కూడా డిజైన్ ఇట్లా వస్తుంది అన్నట్టు మనకు పైన. రాహుల్ భాయ్ హాయ్ బోలో.
वो तैयार हो गया।
ఇక్కడ చూసిరు కదా, ఆల్రెడీ చిన్న రెండు నిన్న కొలతలు తీసుకున్నాడు కదా, నిన్న వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ తీసుకున్న వరకు అయితే కొట్టేసి మంచిగా నీట్గా పెట్టేసిండు. డిజైన్ అయితే ఇట్లా వచ్చింది అన్నట్టు. ఇది డిజైన్. ఇక్కడ మనకు నెట్ ఉంది కదా నల్లది పరదా లెక్క, ఇదైతే మళ్ళీ చెక్క కనపడకుండా మళ్ళీ నల్లది మొత్తం కొట్టేస్తుండు. దీనికి కూడా మళ్ళీ సేమ్ ఇగో ఇక్కడ ఎట్లనో ఇట్లా పెట్టి మళ్ళీ పిన్నులు కొడతా ఉంటాడు. పైన Bed వర్క్ అయితే అయిపోయింది. కొంచెం మధ్యలో మనం వెనక కొరగడానికి ఒకటే అయింది. ఇక్కడ మాత్రం సీలింగ్ అయితే చేస్తున్నారు. ఓన్లీ సీలింగ్ ఇక్కడ చూసారు కదా, మనకు నిన్న చేసిన సీలింగ్ అయితే ఇట్లా వస్తుంది అన్నట్టు. మొత్తం ఫిట్టింగ్ చేస్తున్నారు. పైన ఉన్నాయి కదా ఈ క్లిప్స్ అనేటివి, ఈడో క్లిప్ ఆ క్లిప్ అనేది ఫిట్ చేస్తున్నారు. మనకు ఇది కలర్ సెట్ అయిందా కాలేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అటు సైడ్ ఒక లైట్ వస్తుంది అనుకుంటా, అంతే. అటు ఒకటి ఇటు ఒకటి మనకు నీట్గా వీడియో రావడానికి అయితే పెట్టిస్తున్నా. సీలింగ్ అనేది లోపల కానీ బీడింగ్ మొత్తం అలా పెడుతుండు ఫుల్ పర్ఫెక్ట్గా. సీలింగ్ అయితే మొత్తానికి అయితే ఇది మనకు వచ్చిన డిజైన్ అయితే. సీలింగ్ చేసిన తర్వాత బీడింగ్లు ఉన్నాయి కదా, బీడింగ్ లోపలికి మొత్తం సీలింగ్ వేసేసి మళ్ళీ బీడింగ్ ఎట్లుందో అట్లా వేసేస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ అది కూడా ఉన్నది కదా, లాస్ట్ బీడింగ్ అది ఒకటి. ఆల్రెడీ ఫస్ట్ ఇటు సైడ్ బీడింగ్, ఇటు సైడ్ 4 బీడింగ్లు అయిపోయినాయి. జస్ట్ ఇదొక్క బీడింగే ఉంది. మనకు సీలింగ్ అయితే ఫస్ట్ కంప్లీట్ అయిపోయింది. సీలింగ్ ఒకటి. ఫస్ట్ మన బండి వర్క్ అయితే ఈరోజు అన్ని ఇది చేసిన పైన పైన అన్నట్టు. ఇప్పుడు బండిని ముట్టుకొని చేసే పని స్టార్ట్ అయిపోయింది. అంటే మ్యాటింగ్ అనేది నిన్న మొన్న అయిపోయింది. ఈరోజు మాత్రం సీలింగ్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డోర్ ప్యానెల్స్ ఇవన్నీ తీసేసి ఇక్కడ డోర్ ప్యానెల్స్ చేస్తారు. ఇటు సైడు వాటికి సైడ్లకు అన్నిటికి కూడా ఇవి ఉన్నాయి కదా డోర్ ప్యానెల్స్. ఇవి వెనకేసేటి వెనక, ముందేసేటి ముందు అన్నీ వేస్తారు ఇక డోర్ ప్యానెల్స్ అయితే.
ఫస్ట్ ప్యానల్ అయితే వేసేస్తుండు. మనకు లుక్ ఎట్లా వస్తుందో చూద్దాం ఫస్ట్ చేయగానే. ఇప్పుడు మనకు సీలింగ్ అదే కలరు, ప్యానల్స్ అదే కలరు. ఇక్కడ అవసరమైతే మనం డాష్ బోర్డ్ మీద కూడా వేయించుకోవచ్చు. మొత్తం అటు సైడ్ నుంచి ఇప్పుడు ఇక్కడ బ్లాక్ బ్లాక్ వేయడానికి అవుతున్నారు, బ్లాక్ అయితుంది, ఇక్కడ వైట్ ఉన్న మన ఫ్రేమ్కి అయితుంది. టోటల్గా సేమ్ ఇదే కలర్ వేయించుకోవచ్చు. కాకపోతే నేనే వద్దన్న, సేమ్ ఇక ఇంతకుముందుకు ఎట్లుందో అట్లనే ఉంటుంది. కాకపోతే ఈ ప్యానల్ ఒకటి కలర్ మారింది, ఇవి కలరు ఇవి కూడా మార్చుకోవచ్చు, 3D radium వేయించుకోవచ్చు. కాకపోతే నేనే వద్దని చెప్పిన, ఎందుకంటే మనకు ఇప్పటికే బడ్జెట్ అనేది చాలా అవుతుంది. ఇట్లా వస్తుంది అన్నట్టు సేమ్ అటు సైడ్ ప్యానల్ కూడా సేమ్ ఇట్లనే వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది నార్మల్ ఉంది, ఇట్లా మనకు తిప్పుకుంటే పైకి లేస్తుంది కదా అద్దం. కానీ దీంట్లో మనం పవర్ విండో కూడా పెట్టించుకోవచ్చు. పవర్ విండో అంటే జస్ట్ మనకు కార్లకు వాటికి వీటికి ఇట్లా లివర్ వస్తుంది కదా, తెలిసే ఉంటుంది అందరికీ. పైకి అనగానే అద్దం పైకి వస్తుంది, కిందికి అనగానే అద్దం కిందికి పోతుంది కదా, అది కూడా మనకు ఆప్షన్ ఉంది. కాకపోతే నేను పెట్టేయలేదు. ఈ పవర్ విండోస్ వచ్చేసి ఒకటి అక్కడ అటు సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు, మనకి ఇక్కడ మధ్యలో మిడిల్ ఉన్నాయి కదా, ఈ నాలుగిటికి మనం పవర్ విండోస్ పెట్టించుకోవచ్చు. కాకపోతే బడ్జెట్ ఓన్లీ మనం బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పి అది కూడా ఆపేసినాం. ఎంత అయింది లాస్ట్కి బడ్జెట్ మొత్తం అనేది అయితే మనకు బండి అయిపోయిన తర్వాత మొత్తం బిల్లులతో సహా మీకైతే దేనికి ఎంత పడ్డది ఏందనేది కూడా చూపించకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు ఒకవేళ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అన్నీ కూడా చెప్తా, ఎక్కడ చేయించుకోవాలి, ఇంకా ఏంది, ఎక్కడ ఎట్లయితే బెటర్, మనకి ఎట్లా తక్కువ పడుతుంది అనేది కూడా. ఇప్పుడు ఈ కలర్ మనకు ఇది సెలెక్ట్ చేసుకున్నాం కదా ప్యానల్స్కు, సేమ్ ఇదే కలర్ మనకు స్టీరింగ్ వస్తుంది. చూడు చూడటానికి ఎట్లుందో, దీన్ని కవర్ steering కవర్ ఎట్లా చేస్తారో చూడు. రాహుల్ బాయ్ కా డిజైన్ పూరా बहुत बढ़िया भाई,
बढ़िया।
बहुत अच्छा है, బాగున్నది. ఆ కవర్ వేయగానే అసలు మామూలు లుక్ రాలే అసలు.
ये मामू मामू मत कर दो।
మామూలు గమ్ లగాతే భాయ్.
हाँ, गम लगाते, थूक लगाते।
నిన్న ఫెవికాల్ పెట్టిండు కదా, మన సీలింగ్ అయితేంది, దానికి మన ఒక సీట్ కవర్లకు అయితేంది, సేమ్ ఇప్పుడు దీనికి కూడా అట్లనే గమ్ము పెడుతుండు. గమ్ము మొత్తం పూసిన తర్వాత కొద్దిగా అతుకు పెట్టినట్టు అతుకు పెట్టి మొత్తం కుట్లేస్తుండు.
आपका नशा।
क्या कहो तुमसे जान।
steering కవర్ వేయడం అయిపోయింది, మొత్తం కొట్టేసిండు టోటల్గా. మనకు ఎండ కొట్టినప్పుడు మనం కిందకి అనుకుంటాం కదా, వచ్చేసి వీటికి కూడా సేమ్ మనం సెలెక్ట్ చేసుకున్న కలర్ వస్తుంది అన్నట్టు. కొలతలు ఆల్రెడీ తీసుకొని కట్ చేసి పడేసిండు. మనకు టీ బ్లోవర్ అని పైన హ్యాండ్ ఇక్కడ మధ్యలో వస్తుంది అన్నట్టు, అది పెట్టిన తర్వాత చూపిస్తా. వాటికి స్విచ్చెస్కు కొంచెం హోల్స్ పెట్టడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చిండు అన్న. వాటికి ఇక్కడ మనకు మిషన్స్ అవి ఉంటాయి కదా, వాటితో పెడతారు. ఇది మనకు మధ్యలో వస్తుంది అన్నట్టు, పైన సీలింగ్ పైన ఇటు సైడ్ బ్లోవరు, ఇక్కడ మనకు అటు సైడ్ నుంచి హ్యాండ్ రైడ్ పెట్టిస్తలే, క్యాన్సిల్ చేయించినాం. మనకి ఇక్కడ స్విచ్ అదొకటి ఇదొకటి వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనికైతే మొత్తం మనోడు రెగ్జిన్ అయితే తీసి పడేస్తుండు, మనోడు దీనికైతే రెగ్జిన్ వేస్తుండు. ఫైనల్గా టీ బ్లోవర్, ఫైనల్గా టీ అయితే ఇట్లా వచ్చేసింది. దీన్ని వచ్చేసి టీ అంటారు. మనకి ఇక్కడ బ్లోవర్స్ వస్తాయి ఇక్కడ ఇక్కడ, అండ్ తిప్పితే ఇక్కడ హ్యాండ్ రైడ్ అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు పెట్టిస్తలేం మనం, తర్వాత అవసరం మనకు ఉన్నప్పుడు పైసలు ఉన్నప్పుడు పెట్టిద్దాం అన్నట్టు. ఇట్లా ఇది మొత్తానికి చెక్క కనిపించకుండా మొత్తం అయితే డిజైన్ రెగ్జిన్ అయితే వేసి పడేసిండు. సన్వైజర్ అయితే మొత్తానికి తెల్లగానే మొత్తం మనకు రెగ్జిన్ మనం ఏ కలర్ అయితే సెలెక్ట్ చేసినామో సేమ్ అన్నిటికి ఒకటే. చూసిరు కదా, ఇది సన్వైజర్, ఇదొకటి ఇదొకటి, రెండు అయితే వేసి పడేసిండు కలరు. ఈ అన్న పేరు వచ్చేసి అక్షయ్. ఈరోజు మన బండికి డోర్ ప్యానెల్స్ అయితేంది, మ్యాటింగ్ అయితేంది, సీలింగ్ కార్డ్ అయితేంది, కొంచెం వర్క్ చేసిండు కదా అన్న. ఈ అన్న కాడ కొంచెం టాలెంట్ ఉంది. అది ఏంటిదంటే మీకు ఇప్పుడు చూపిస్తా. మన piano ఉంటుంది కదా, సినిమా సాంగ్లల్లో మ్యూజిక్లల్లో ఫ్లూట్ కానీ బ్యాండ్ కానీ లేకపోతే కొన్ని కొన్ని మ్యూజిక్స్ కొట్టడానికి piano వాడతారు. అండ్ మన పెళ్ళిళ్ళల్లో కూడా కొంచెం piano వాడతారు కదా, అదైతే మనోడు ప్లే చేస్తాడు. అది కూడా ఫోన్లోనే సొంతంగా నేర్చుకుంటూ, ఎవరు కూడా నేర్పించలేదు అన్నకు. ఓన్ టాలెంట్ తోటి అన్నే చూసి మొత్తం నేర్చుకున్నాడు ఫోన్లో. ఒకసారి ఎట్లా కొడతాడు అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు అన్న అయితే piano వాయించి అయితే చూపిస్తాడు మనకు. చూసిరు కదా, మొత్తం ఫోన్లోనే అన్న, ఓన్లీ ఫోన్లోనే రుగ్దో మొత్తం ఫోన్లోనే నేర్చుకున్నాడు
मैं खुद सीखा हूँ।
అన్న, సొంతంగానే నేర్చుకున్నాడంట. ఒకసారి అయితే కొట్టి చూపిస్తాడు. మనకు తెలిసిన తెలుగు సాంగ్లలో ఒకటి ఏది, కేజీఎఫ్ సాంగ్ మారో బాయ్.
KGF sir.
అవు
चालू करो।
ఇప్పుడు అన్నకు వచ్చిన పాట ఒకటి కొడతాడు.
భారత్ కా బచ్చా वाला ना।
భారత్ కా బచ్చా.
हाँ।
అన్నకు భారత్ కా బచ్చా బచ్చా ఓ సాంగ్, అది మన శ్రీరాముని దేవుని సాంగ్ ఉంటుంది కదా, అదైతే కొడతాడు, చూద్దాం. ఓ అప్పుడు ఒకసారి మొత్తం ఇయ్యే కాకుండా ఒకసారి ఫ్లూట్ వాయిస్ లెక్క ఇంకేమైనా వస్తుందా? ఓ తుమ్ బాహుబలి సాంగ్సే యాదా?
हाँ।
బాహుబలి సాంగ్ కొద్దిగా బాగా మన ఇండియా మొత్తంలో కొద్దిగా ఆడింది కదా, ఆ సాంగ్ నుంచి. అన్న నేను ఒకసారి piano కొడితే ఒకసారి అయితే చూడన్న ఈయనన్నా అని నాకు చూపిస్తే బాగుందని చెప్పి మీకు కూడా చూపిద్దామనే వీడియో తీసిన. అన్న ఏ విధంగా piano వాయిస్తాడు అనేది కామెంట్ చేయండి. అన్న సొంతంగానే నేర్చుకుంటా ఆ piano వాయించడం, ఎవరు కూడా నేర్పలేదంట. జస్ట్ ఫోన్ మే దిగాయ ఓ youtube మే కైసా
मेरा अभी मैंने कोई चैनल नहीं बनाया अभी तक।
ఏ డైరెక్ట్ ఆ యాప్లో పోయి డైరెక్ట్ కొట్టి కొట్టి నేర్చుకున్నాడంట అన్న. ఎట్లా ఏది ప్రెస్ చేస్తే ఏ సౌండ్ వస్తుంది అనే దాన్ని బట్టి చూసి ఓన్లీ ఆ యాప్లో నేర్చుకున్నాడంట, యూట్యూబ్లో కూడా చూడలేదంట. చూసిరు కదా, ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఎట్లనైనా నేర్చుకోవచ్చు. ఈ రోజు వరకు అయితే మనది వచ్చేసి modification అయితే ఈరోజు ఏమైతే చూపించినా అంతే జరిగినాయి. అండ్ మన modification రేపటితోటి అయిపోతుంది. ఈరోజు మనోళ్ళు కొద్దిగా ఈద్ ముబారక్ అది ఇది ఉండడం వల్ల 3-4 రోజులు సెలవులు తీసుకున్నారంట. అందుకోసమే మన పని అయితే జర వెనకబడ్డది. అయినా కూడా మన పని రేపటితో మొత్తం ఫుల్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటి వరకు అయితే ఓన్లీ ఏవైతే చూపించినా ఆడి వరకు అయిపోయింది. మొత్తానికి రేపటితో అయితే ఫుల్ కంప్లీట్ అయిపోద్దంట. అండ్ రేపటి వీడియోతోని మన modification అయితే అయిపోద్ది అనుకుంటున్నా. ఎల్లుండి కూడా ఒక రేడియం ఒకటే ఉంటుంది అనుకుంటున్నా బాకీ. వీడియో కొత్తగా చూస్తున్న వారు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.